endometrial receptivity array usual ఈ endometrial receptivity array test ఏంటి, ఎందుకు చేస్తారు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Usually I V F చేసిన తర్వాత యూజువల్లీ ఐవీఎఫ్లో సక్సెస్ రేట్ అనేది ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అంటే వంద మందికి చేసినామంటే నలభై యాభై మంది మాత్రమే ప్రెగ్నెన్సీ అవుతారు. ఓకే, సో దీనికి నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఎగ్ ప్రాబ్లం ఉండొచ్చు, అండకణాల్లో ప్రాబ్లం ఉండొచ్చు, లేదా శుక్రకణాల ప్రాబ్లం వల్ల ఉండొచ్చు, లేదా గర్భసంచి పొరలో ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే కొంతమందికి ప్రెగ్నెన్సీ రాదు. ఎందుకు ఇవన్నీ మేము అన్నీ చూసుకొని చేసిన తర్వాత కూడా కొన్ని పేషెంట్స్కి ఇంప్లాంటేషన్ విండో అంటే గర్భసంచి పిండంని పట్టుకునే శక్తి ఆ డేట్ ఏముంటుంది కొన్ని పేషెంట్స్కి చేంజ్ ఉంటుంది. ఆ టైంలో endometrial receptivity array test చేస్తాం. ఈ endometrial receptivity array test ఎవరికి చేస్తాము? ఒకటి two times embryo transfer fail అయింది, ఎంబ్రియోస్ మంచిగా ఉండే, పొర మంచిగా పెరిగింది, అయినా ప్రెగ్నెన్సీ రాలేదు, ఆ టైంలో endometrial receptivity array test చేస్తాం. కొన్నిసారి ఒకటే ఎంబ్రియో ఉంది, ఏజ్ చాలా అయిపోయింది, అమ్మాయి ఏజ్ ఎక్కువ అయిపోయింది, పొర చాలా పల్చగా ఉంది, ఆ టైంలో endometrial receptivity array చేయొచ్చు. ఓకే, సో ఈ endometrial receptivity array ఏం చెప్తుంది? ఇప్పుడు యూజువల్లీ మేము ఎలాగ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం, period second day third day నుంచి కొన్ని ట్యాబ్లెట్స్ వాడతాం, అండ్ endometrium పెరగడానికి కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తాం. endometrium ఒక size nine mm minimum nine mm వచ్చింది అంటే ప్రొజెస్ట్రాన్ స్టార్ట్ చేస్తాం. అండ్ ఈ హార్మోన్ స్టార్ట్ చేసిన డేకి డే జీరో అంటాం. దాని నుంచి డే ఫైవ్ అంటే ప్రొజెస్ట్రాన్ స్టార్ట్ రోజు చేసిన నుంచి సిక్స్త్ డేకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ఉంటుంది, అది మేము డే ఫైవ్ అంటాం. ఓకే, సో యూజువల్లీ ఏంటి ఈ day five one twenty hours ఆ పీరియడ్ ఇంప్లాంటేషన్ విండో ఉంటుంది అని చెప్తాం. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంప్లాంటేషన్ విండో ఉంటుంది. ఓకే, కానీ కొన్ని పేషెంట్స్కి ఏమవుతుంది, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందైనా ఉండవచ్చు, అంటే డే ఫోర్లో అయినా ఉండవచ్చు, లేదా డే సిక్స్లో అయినా ఉండవచ్చు. సో ఈ endometrial receptivity array test ఏం చేస్తుంది? సో యూజువల్లీ ఈ టెస్ట్ ఎలా చేస్తాము అంటే, ఇప్పుడు ఎలాగా నేను ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్రిపరేషన్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాము, endometrium period second day third day నుంచి ఈస్ట్రోజన్ హార్మోన్ స్టార్ట్ చేస్తాము. తర్వాత మళ్ళీ ఒక థిక్నెస్ సెవెన్ ఎయిట్ ఎంఎం వచ్చింది అంటే ప్రొజెస్ట్రాన్ స్టార్ట్ చేసి డే ఫైవ్ బయాప్సీ అంటే గర్భసంచి పొర తీసేసి ఓపీడీ ప్రొసీజరే ఉంటుంది, దానికి అనస్థీషియా ఏం అవసరం లేదు, కొంచెం పెయిన్ ఉంటుంది. endometrium biopsy చేసి అది ల్యాబ్కి పంపిస్తాం. దాంట్లో జీన్స్ చూస్తారు. ఆ టైంలో కొన్ని జీన్స్ ఇంప్లాంటేషన్ విండోలో ఉండే జీన్స్ ఉందా లేదా అని చూస్తారు. ఆ జీన్స్ ఉంది అంటే ఆ డే ఫైవ్కి రిసెప్టివిటీ అంటే ఆ రోజు మేము ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తే పిండం పట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది అని చెప్తారు. కొన్ని పేషెంట్స్కి డే ఫోర్ వస్తే ఏం చేస్తాం, డే ఫైవ్ ఎంబ్రియోని డే ఫోర్లోనే ట్రాన్స్ఫర్ చేస్తాం. కొన్ని పేషెంట్స్కి డే సిక్స్ వస్తుంది, డే ఫైవ్ ఎంబ్రియోని డే సిక్స్కి ట్రాన్స్ఫర్ చేస్తాం. సో endometrium receptivity అరే ఇప్పుడు కొన్ని పేషెంట్స్ ఏమంటారు, మేడం ఫస్ట్ టైం ఫెయిల్ అయితే సెకండ్ టైమే endometrial receptivity అరే చేయొచ్చు కదా. యూజువల్లీ endometrial receptivity ఎన్నోసారి ఫస్ట్ టైం ఫెయిల్ అయిన వాళ్ళకి సెకండ్ టైము విత్ ఈ టెస్ట్ కాకుండానే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఓకే, సో ఎప్పుడు endometrial receptivity array test చేస్తామంటే టూ టైమ్స్ కన్నా ఎక్కువసారి ఫెయిల్ అయింది, ఎంబ్రియోస్ మంచిగా ఉంది, endometrium లో ఏం ప్రాబ్లం లేదు, ఆ test endometrial receptivity array era test చేస్తాం. ఓకే, సో ఈ టెస్ట్ అనేది మళ్ళీ కాస్ట్లీ కూడా ఉంటుంది. ఓకే, సో ఈ ఫెయిల్ అయిన తర్వాత టూ టైమ్స్ ఫెయిల్ అయ్యింది అంటే ఈ టెస్ట్ అనేది అడ్వైస్ చేస్తాం.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.